Okay, so let's welcome Rahul and Darshini.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
Girl, just let me be your man. I wanna hold your hand and take you to your fantasy. Eyes, when I look into your eyes, you make me realize that baby, you're the only one for me.
కాంతామనా వశీకరా ప్రేమాతురా మోదకరా మనోహరా చతురా విదురా శూరపటుధరా.
గుండెల్లో చోటిస్తా, ప్రేమంచే చూపిస్తా, నీ లోకం మొత్తం నేనవుతా. కమ్, వెన్నెల్లో తోడవుతా, వర్షంలో నీడవుతా, నీకోసం నేను తీయని పాటవుతా. Every day, every night, every wrong, every right, నీతోనే నడవాలి అంటుందే మనసు.
సుమరజనీకర సోమా విబుధ మధుర మనోహర నామా.
నా వెంటే నువ్వుంటే నా సర్వం నీ వెంటే, నే అన్నా అనుకున్నా నీకంతా తెలుసు.
సమర కరాబల భీమా భయ అతుల పరాక్రమ శ్యామా.
రావే గులాబీ మాలిక,
మనసా వచసా నీదే బాలిక.
గుండెల్లో చోటిస్తా, ప్రేమంచే చూపిస్తా, నీ లోకం మొత్తం నేనవుతా. కమ్, వెన్నెల్లో తోడవుతా, వర్షంలో నీడవుతా, నీకోసం నేను తీయని పాటవుతా.
Girl, just let me be your man. I wanna hold your hand. Eyes, when I look into your eyes, you make me realize that baby, you're the only one for me.
So Rahul and Darshini first performance చాలా కలర్ఫుల్ గా బ్యూటిఫుల్ కలర్స్ తో డాన్స్ చేశారు. సో ముందుగా judges Shekhar master,
Last time నిన్నే కదండి ప్రభు మాస్టర్ మైకేల్ జాక్సన్ ఇదని, దీంట్లో అది లేకుండా వేరే వేరియేషన్ ఉంది. మేబీ ఆ ఫిజిక్ వలన ఏంటో ప్రతి పోస్చర్ అదిరిపోయింది. తన వెనకాల నుంచి బెండే రివర్స్లో వచ్చి వైలెన్ చేసింది టాడా. నాకు బాగా నచ్చిందంటే ఫైనల్ది ఇద్దరు ఇట్లా ఉండి వైలెన్ ప్లే చేస్తే ఇటు వచ్చారు ఇద్దరు అటు నుంచి ఇటు. చాలా బాగా చేస్తుంది, చాలా మంచి improvement. All the best.
Sadaji.
DSP romantic song నుంచి నాకు ఎలాంటి ఒక పర్ఫార్మెన్స్ చూడాలనిపించింది, అలాంటి ఒక పర్ఫార్మెన్స్ మీరు ఇచ్చారు.
Thank you ma'am, thank you.
I loved two movements a lot. Cycling లాగా ఒక మూవ్మెంట్ చేశారు కదా ఇద్దరు, చాలా బాగా నచ్చింది. Super.
Thank you judges, thank you so much. So ఇప్పుడు ఈ జోడీని జడ్జ్ చేయడానికి మన దగ్గర ఒరిజినల్ జోడీ ఉన్నారు. సో ఒరిజినల్ జోడీలోంచి ప్రణవి గారు మీతో స్టార్ట్ చేస్తాను.
ఫస్ట్ డాన్స్ షో నేను చూడడం, సో నాకు అన్ని ఎక్సైటింగ్ గా అన్ని నచ్చుతాయి. ఫస్ట్ టైం నేను ఇంత హెవీగా డాన్స్ చూస్తున్నాను కాబట్టి గూస్ బంప్స్ వచ్చాయి. I mean I'm very very happy.
Master,
ఈ ఢీ షోలో మిమ్మల్ని ఇలా చూడడం మా అదృష్టము. ఈ షోలో మేము పార్టిసిపెంట్గా ఉండేవాళ్ళము, but now we're sitting in this stage. I really feel very lucky. And one more thing ఏంటంటే రాహుల్, ఈ సాంగ్ యాక్చువల్గా ఫ్యూజన్ తీసుకున్నారు కదా, the dancing structure ఎలా ఉండాలంటే ఆడియన్ ఎంజాయ్ చేయాలి. అయినా ఇది ఫస్ట్ ఎపిసోడ్ కాబట్టి polish yourself and keep on. God bless you.
so all the best guys, good luck, let's hope for the best. Thank you.